ఇక రాశి ఫలాల విషయానికి వస్తే మేషరాశి వారికి వారి లైఫ్ బుక్కు ఎన్నో లైక్లు వచ్చే అవకాశం ఉంది. వృషభ రాశి వారికి వారు చేసే మంచి పనులకు విరివిగా మంచి కామెంట్స్ వస్తాయి. మిథున రాశి విషయానికి వచ్చినట్టయితే వాళ్ళు ఎన్నో విజయాల్ని, ఆనందాల్ని షేర్ చేసుకుంటారు. కర్కాటక రాశి వారి విషయానికి వచ్చినప్పుడు ఎందరో మంచి వ్యక్తులు మీ జీవన గమనానికి ట్యాగ్ చేయబడతారు. సింహరాశి వారికి ఆ దేవదేవుని ఆశీస్సులు నిరంతరంగా డౌన్లోడ్ అవుతూ ఉంటాయి. కన్యారాశి వారి గురించి వచ్చినప్పుడు వారి మనసుల్లో ఎటువంటి చెడు ఆలోచనలకు తావివ్వని యాంటీవైరస్ ఇన్స్టాల్ అయ్యి అంతా బాగుంటుంది. తులరాశి వారు నలుగురికి మేలు చేయాలనే సిండ్రోమ్ బారిన పడి అందరికీ ఆదర్శంగా నిలుస్తారు. వృశ్చిక రాశి వారు వారికి విలువలతో కూడినటువంటి వారి లైఫ్ ఛానల్కి ఎంతోమంది సబ్స్క్రైబర్లు వచ్చే అవకాశం మెండుగా ఉంది. ధనస్సు రాశి వారికి వారి చెడును కోరే దుష్ట శక్తులన్నీ శాశ్వతంగా బ్లాక్ చేయబడతాయి. మకర రాశి వారికి వాళ్ళ కష్టాలన్నీ దూరంగా క్వారంటైన్లోనే ఉండిపోతాయి. కుంభరాశి వారికి సమాజం పట్ల ప్రతి ఆలోచన, అడుగు చక్కగా శానిటైజ్ కాబడి వారి జీవితం ఉంటుంది. మీనరాశి వారికి వారి జీవిత ప్రాంగణ ఎంపికలో స్వర్గానికి సెలెక్ట్ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ పైన చెప్పిన ఫలితాలన్నీ అన్ని రాసుల వారికి లభించాలంటే ఉత్తమ శాస్త్రం ప్రకారం HemaPurush YouTube channel subscribe చేసుకొని ఆ వీడియోలు చూసుకుంటూ హాయిగా నవ్వుకుంటూ హాస్యార్చన చేసినట్లయితే ఈ ఫలితాలన్నీ లభిస్తాయని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. స్వస్తి.